మద్యం, డబ్బులు, బహుమతులకు మా ఓటును అమ్ముకోమని, గ్రామాభివృద్ధి కోసం నిజాయితీగా స్వచ్ఛందంగా ఓటు వేస్తామని తమ ఇండ్ల ముందు గేట్లకు, కిటికీలకు పలకలపై వ్రాసిపెట్టారు యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం జలాల్పూర్ గ్రామస్తులు. ఉన్నల లవరలక్ష్మి, దూసరి రమాదేవి, గంగల సువర్ణ, కస్తూల సత్యనారాయణలు ఓటును అమ్ముకోవద్దని శుక్రవారం జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాటలతో చైతన్యమై ఈ విధంగా పలకలపై వ్రాసిపెట్టినట్లు వారు వివరించారు.
నమస్కారము. మా గ్రామం జలాల్పూరు, బొమ్మలరామారం మండలం, జిల్లా యాదాద్రి భువనగిరి. నిన్న బొమ్మల రామారంలో కలెక్టర్ గారి మీటింగ్ జరిగినది. కలెక్టర్ గారి మీటింగ్కి వెళ్ళాము మేము. మద్యము, డబ్బు, బహుమతులు ఇవి తీసుకోకుండా ఓటు వేయాలి. నా ఓటు మాత్రం నేను స్వచ్ఛందంగా ఓటు వేస్తాను. మద్యానికి కానీ, డబ్బుకే కానీ, బహుమతులే కానీ లొంగకూడదు. గ్రామ అభివృద్ధి జరగదు. గ్రామం అభివృద్ధి జరగాలంటే మనము డబ్బు, మద్యము తీసుకోకుండా నిజాయితీగా ఓటు వేయవలెను.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి, జలాల్పూర్ గ్రామం, బొమ్మల రామారం మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నిన్న బొమ్మల రామారం మండలంలో జరిగిన ఓటు అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవనీయులు కలెక్టర్ హనుమంతరావు సార్ గారు రావడం జరిగింది. సారు ఓటు అవగాహన గురించి చాలా మంచి విషయాలు చెప్పిండు. మద్యానికి కానీ, డబ్బుకు కానీ, బహుమతులకు కానీ లొంగిపోవద్దని చెప్పడం జరిగింది. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి ప్రయాణం వెనుక మొదటి అడుగు ఉండాలనేసి అనుకున్నాను. నా మార్పు ఏదో నాలో ఎందుకు జరగకూడదు అనేసి నేను అనుకున్నాను. నేను నా ఓటు మాత్రం మద్యానికి కానీ, డబ్బుకు కానీ, గిఫ్టులకు కానీ లొంగిపోను అనేసి నా ఓటును మంచి వ్యక్తికి వినియోగించుకుంటానని అనుకుంటున్నాను. ఈ విషయం గిన అందరు గిన ఇదే విషయము మంచి విషయాన్ని తెలుసుకుంటే బాగుంటుంది అనేసి నేను కోరుకుంటున్నాను.